ప్రపంచ టైలర్స్ దినోత్సవం సందర్భంగా శుక్రవారం రోజున వేమువాడ పట్టణంలోని లేడీస్ టైలర్ అసోసియేషన్ ఆంధ్రలో కేక్ కట్ చేసి ఘనంగా సంబరాలు జరుపుకున్నారు అనంతరం ఒకరికొకరు స్వీట్స్ తినిపించుకున్నారు ఈ సందర్భంగా అసోసియేషన్ ప్రెసిడెంట్ సింగర్ శ్రీనివాస్ మాట్లాడుతూ ప్రపంచ టైలర్స్ దినోత్సవం సందర్భంగా జిల్లాలోని టైలర్స్ అసోసియేషన్ వారికి శుభాకాంక్షలు తెలియజేశారు అలాగే టైలర్స్ వారికి ఈ మధ్యకాలంలో రెడీమేడ్ దుస్తుల వలన చాలా మంది వృత్తిని కొనసాగించలేకపోతున్నారని అలాగే పలు షాపింగ్ మాల్ కుమ్మక్కై టైలరింగ్ వారికి అన్యాయం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు పొడిలో టైలర్స్ కుట్టుకునే వారు చాలా బీదవారుగా ఉన్నారని వారికి రాబోయే రోజుల్లో ఇంధన ఇల్లు పెన్షన్ ఇప్పించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని ఆయన కోరారు ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు వాస భూమేష్ కాజా నహీముద్దీన్ ప్రధాన కార్యదర్శి కోడం సురేష్ ఉపాధ్యక్షులు గుడిసెల ఆశ సంయుక్త కార్యదర్శి అన్నే సంగీత సహాయకదర్శి నాగుల సురేష్ प्रचार कार्य श्रीपति सतीश कार्यवर्क सभी गणेश मोहन भाग्यश्री मधुमित लहरी वीमल वज्रमून सभ्य গোড়া গেল মোকার গাইতে বলতো দেব না সুরেশ পণ্ডিত প্রতিপন্টা দিলে দিনে আগে যাচ্ছে এ விஜ্য তোর কে না শ্রীরাম এজে একরা ఓకే అందరికీ ప్రపంచ టైలర్స్ దినోత్సవ శుభాకాంక్షలు ఈరోజు టైలర్స్ దినోత్సవం అనగా మిషన్ తయారు చేసిన రోజు జర్మనీ అతను విలియం హో అనే వ్యక్తి తన భార్య బట్టలు కుట్టుతున్నప్పుడు చాలా కష్టపడుతుందని చెప్పేసి గ్రహించి ఏదో ఒక పరిష్కారం చేయాలా దీనికని చెప్పి ఆలోచన ఆలోచనలో పుట్టుకొచ్చిన వస్తువే ఈ కుట్టు మిషన్ తన భార్య మీద ప్రేమతో ఓ మిషన్ తయారు చేశాడు చాలా సంవత్సరాలు కష్టపడి తొదకి ఈ ఇరవై ఎనిమిదో తారీఖు ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తారీఖు నాడు దాన్ని ప్రపంచవ్యాప్తంగా పబ్లిష్ చేసిన రోజుకి అందుకని తనను మేము స్మరించుకుంటూ ఈరోజు ఈ టైలర్స్ డే జరుపుకోవడం జరుగుతుంది ఈ టైలర్స్ డే సందర్భంగా ప్రభుత్వానికి కూడా మేము ఒక విజ్ఞప్తి తెలియజేస్తున్నాము మాకు చాలా చాలామంది కుట్టుమిషన్ మీద ఆధారపడి మహిళలు చాలామంది ఉన్నారు చాలామంది ఇంకే ఆధారం లేకుండా ఓన్లీ కుట్టు మిషన్ మీదనే ఆధారపడి జీవించే వాళ్ళు చాలామంది ఉన్నారు వారికి మా మేము మా తరఫున మేము ఆర్థిక సహాయాన్ని పొందాలని గవర్నమెంట్కి మేము కోరుతున్నాము అలాగే ఇల్లు లేని వారు చాలా మంది ఉన్నారు వారికి డబుల్ బెడ్రూమ్ కానీ ఇందిరమ్మ ఇల్లు కానీ మాకు వర్తించట్టుగా ప్రభుత్వం చేయాలని ఈ సందర్భంగా మేము కోరడం జరుగుతుంది అలాగే అందరికీ టేలర్స్ డే శుభాకాంక్షలు అందరికీ టేలర్స్ డే శుభాకాంక్షలు హ్యాపీ టేలర్స్ డే హ్యాపీ టేలర్స్ డే ہائے یو چکر ہے کہ میں ٹیلی سے یہ اصل <سؤال> سمجھا پنگ ہے انانا انڈیا کی ٹیلی ٹیلی سنجی ٹیلی <سؤال> سے <سؤال> سلام ایک کھڑے ہو ایک کھڑے ہو